రాష్ట్ర రాజధానిలో గణేష్ శోభయాత్ర కొనసాగుతోంది. జంట నగరాల్లో వినాయక నిమజ్జనానికి GHMC ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. పటిష్ట బందోబస్తు నడుమ అధికారులు వినాయక శోభయాత్ర నిర్వహిస్తున్నారు. నిమజ్జనానికి ఎటువంటి అంతరాయం కలగకుండా పలు శాఖల అధికారులతో పాటు విద్యుత్ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నగర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు శోభయాత్రతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు. ట్యాంక్ బండ్ ముందు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
హైదరాబాద్ వినాయక నవరాత్రులు అంటే విద్యుత్ శాఖతో ముడిపడి ఉంది. ఎక్కడ విద్యుత్ అంతరాయం జరగదు, అట్లాగని ఎక్కడ విద్యుత్ ప్రమాదం జరగకూడదు. దానికోసం విద్యుత్ శాఖ కూడా పకడ్బందీ ఏర్పాటు చేసింది. ఎక్కడికక్కడ అధికార వికేంద్రీకరణ కొనసాగుతుంది. ప్రధానంగా ఇవాళ ఖైరతాబాద్ వినాయకునితో పాటు మిగతా పట్టణంలోని అన్ని వినాయక కేంద్రాలకు సంబంధించిన దాన్ని క్రోడీకరిస్తూ ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది. ట్యాంకు బండ్ వద్ద వినాయక నిమజ్జనాన్ని కూడా అధికార యంత్రాంగం పర్యవేక్షిస్తుంది. ప్రత్యేకమైన అధికార వికేంద్రీకరణ కోరుతుంది. మనతో పాటు ఇక్కడ శివపార్వతి కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మేడం, మీ శాఖ తీసుకున్న ఏర్పాట్లు ఏంటి, మీ ప్రణాళిక ఏంటి?
ఆ, మాకు చాలా మెయిన్ కంట్రోల్, ఇది మెయిన్ కంట్రోల్ రూమ్ అండి. ఆ, ఇంకొకటి ట్యాంక్ బండ్ మీద కూడా ఉంది. ఇంకొక సెవెంటీన్ కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. మొత్తం డిఫరెంట్ ఏరియాస్లో మాకున్నాయి. సికింద్రాబాద్, హైదరాబాదు. మేము మొత్తం చూసేది మెట్రో జోన్ అండి ఇది. సో హైదరాబాద్, సికింద్రాబాద్ ఏరియా వస్తుంది. సో మా స్టాఫ్ అందరు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఉన్నారు. సో ఆ, కింద స్టాఫ్ నుంచి, అంటే ఆర్టిషియన్ నుంచి, లైన్మెన్ నుంచి అందరూ మొత్తం up till C rank, director rank అందరికీ కూడా డ్యూటీస్ ఉన్నాయండి. Every one are on duty and safety measures కూడా అన్నీ తీసుకుంటున్నారు, ప్రికాషన్స్. సో అందరు ఆ, ఎవరైతే వస్తున్నారో ఇక్కడికి విజిటర్స్, వాళ్ళందరికీ కూడా మేము ప్రికాషన్స్ అన్నీ ఇవి తీసుకోవాలి, అవి ఆ, ఎలా ఉండాలి అని కూడా చెప్తున్నాము. So each and every staff ఏమి ఆ, ప్రమాదాలు ఏం జరగకుండా ఉండేటట్టు మా సైడ్ నుంచి చర్యలు తీసుకుంటున్నామండి.
ట్యాంకు బండ్ దగ్గర ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేసి అపోజిట్లో మీరు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
అవునండి.
ఇప్పుడు ఖైరతాబాదు అట్లాగే ఈ వినాయకుడికి సంబంధించింది కాదు, మిగతా ఇక్కడ ఇక్కడ ఏం ఏం పర్యవేక్షణ చేస్తున్నారు?
ఇక్కడ మా డిఈ గారు ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు వెనకాలనే మా డిఈ గారు ఉన్నారు, లోకల్ ఏరియా కంట్రోల్. సో వాళ్ళందరూ వస్తున్నారు కరెక్ట్గా ఇక్కడ పాస్ అయ్యే దగ్గర అంతా కూడా లైన్ లైన్ క్లియర్స్ అవన్నీ ఏమేమి తీసుకోవాలో అవన్నీ నిరు ప- పర్యవేక్షించుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే దారిలో ఏమైనా అడ్డంకులు వస్తూ ఉంటాయా, సో అది ఆన్లైన్ మాకు ఎట్లా విహెచ్ఎఫ్ కంట్రోల్ ఉంటుంది. సో ఆ వేలో అంతా క్లియర్ చేసుకుంటూ యాక్సిడెంట్స్ ఏం లేకుండా, అంటే క్లియర్స్ ముందే మేము క్లియర్ చేసేసుకున్నాము, చెట్టు మొ- చెట్టు కొమ్మలు ఏం లేకుండా కూడా. సో ఇదొక్కటి మేము చేస్తాము.
ట్యాంక్ బండ్ పరిసరాలలో ఎక్కడన్నా అంతరాయం కానీ విద్యుత్కు సంబంధించిన ఎక్కడ ప్రమాదం కానీ జరగకుండా ఇప్పటిదాకా మీకు ఏంటి?
లే లేదండి. ఎందుకు అంటే మేము ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్స్లో మేము సపరేట్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దీనికోసం సపరేట్గా ఒక లైన్ లాగి మేము అన్నీ పెట్టామండి. సో కాబట్టి twenty four by seven U P S ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్క ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక లైన్ మెన్ పోస్టింగ్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు విహెచ్ఎఫ్ కంట్రోల్లో ఉంటూనే ఉంటారు. కాబట్టి ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు, రాకు రావు కూడా. విహెచ్ఎఫ్ కంట్రోల్ ఉన్నది. సో దీనిలో కమ్యూనికేట్ చేసుకుంటూనే ఉంటాము. ఎక్కడన్నా రాగానే కూడా ఇమీడియట్గా మాట్లాడుకుంటాం. మాకు సపరేట్గా ఛానల్ ఉన్నది. సో వీళ్ళందరూ మా టెలికామ్ స్టాఫ్ అండి. సో ప్రతి ఒక్క స్టాఫ్ దగ్గర ఈ విహెచ్ఎఫ్ కంట్రోల్.
ఇప్పుడు ఆ మేడం చెప్పిన దాని ప్రకారం ఈ విద్యుత్ అంతరాయం కాకుండా టెలికాం స్టాఫ్ కూడా ఉన్నది, అంటే సొంత శాఖలోనికి సంబంధించి. ఏంటి సార్ ఈ టెలికాం శాఖ మీరు చేస్తున్నది ఏంటి?
సార్, ఇది ఎక్కడ ఎలాంటి ఇంటరప్షన్ కానీ ఏమన్నా డిస్టర్బెన్స్ కానీ ఉంటే, కొన్ని చోట్ల మొబైల్ నెట్వర్క్ లేనప్పుడు కమ్యూనికేషన్ అందకపోవచ్చు. అలాంటప్పుడు ఈ యూహెచ్ఎఫ్ సెట్స్ ద్వారా వాళ్ళు మా కమ్యూనికేట్ చేయడం, కంట్రోల్ సెంటర్ కానీ కన్సర్న్ ఆఫీసర్కి కానీ ఇమీడియట్గా కమ్యూనికేట్ చేయడం వల్ల దానికి సంబంధించిన ప్రికాషన్స్, ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. అందుకని ఇవి మొబైల్ మన మొబైల్స్ కంటే కూడా ఇవి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట.
ఇలాంటి మొబైల్కు మొత్తం ప్రతి వినాయకుని మండపం దగ్గర పరిధిలో ఉన్నదా లేదా కొంతమంది మీ అధికారుల దగ్గరకు ఉన్నదా?
అంటే అధికారుల దగ్గరే ఉన్నాయండి. మెయిన్గా ఈ సూపర్విజన్ ఎవరు చేస్తున్నారో నిమజ్జనం ప్రాసెస్ అంతా కూడా మెయిన్ లొకేషన్స్లో ఉన్న ఆఫీసర్స్లో ఉన్నాయి, దగ్గర అందరి దగ్గర ఉన్నాయి.
ఈ వ్యవస్థ ఎప్పటి వరకు ఎప్పటి వరకు పనిచేస్తుంది ఇప్పుడు ఈ వ్యవస్థ?
రేపు సాయంత్రం వరకు పనిచేస్తుంది సార్. నిమజ్జనం హడావుడి పూర్తి అయ్యేంత వరకు ఈ వ్యవస్థ పనిచేస్తుంది. తర్వాత నార్మల్ కమ్యూనికేషన్లోకి వెళ్ళిపోతారండి.
ఇది అటు అంటే విద్యుత్ శాఖ తీసుకుంటున్న అప్రమత్తత, ఇటు అంతరాయం లేకుండా ఏర్పాటు చేసుకోవడం ఎంతో ఎత్తు అయితే, అట్లాగే ఎక్కడన్నా అత్యవసరం ఏమైనా జరిగితే మాత్రం ఈ టెలిఫోన్ మా సమాచారం అందించడం బాధ్యత కూడా అంతేగా ప్రాధాన్యత తీసుకుంది. మొత్తం మీద వినాయక నిమజ్జన ఉత్సవాన్ని హైదరాబాద్లో ప్రశాంతంగా నిర్వహించడంలో మిగతా ప్రభుత్వ శాఖలకు అనుగుణంగానే విద్యుత్ శాఖ పనిచేస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ మల్లికార్జున్తో మణి, ఓటు హైదరాబాద్ స్టూడియో.